మరి పైన అంకుల్ ఉంటాడు కదా, అంకుల్ నన్ను ఏమని పిలుస్తారు?
అంటిరమ్మ అంటారు.
అంజలమ్మ. ఆంటీ ఏమంటారు?
అమ్మ అంటారు.
ఆహా. మరి చిన్న మామ ఏమని పిలుస్తాడు?
అంటిరమ్మ అంటారు.
చిన్న మామ.
అత్త అంటారు.
ఆ, మరి పెద్ద మామ ఏమని పిలుస్తాడు?
అత్త అంటారు.
మరి నువ్వేమని పిలుస్తావు నన్ను?
అమ్మ అంట.
మరి నానేమని పిలుస్తాడు?
పుచ్చి అంటారు.
ఓహో, మరి పెద్దమ్మ ఏమని పిలుస్తుంది నన్ను?
ఎరోష్ అంటారు.
మరి చిన్న ఏమని పిలుస్తాడు?
చూతా అంటారు.
చిన్న ఏమంటాడు?
అత్త అంటారు.
ఆహా. మరి అమ్మమ్మ ఏమంటది?
దాంతమ్మ.
కాంతమ్మ ఏమంటది? నన్ను ఏమని పిలుస్తుంది?
చూత పిన్ని అంటది.
కాంతమ్మే, కాంతమ్మ ఏమంటది చెప్పు.
చూత పిన్ని అంటది.
అమ్మమ్మ ఏమని పిలుస్తుంది?
అమ్మ అంటది.
అమ్మమ్మ కూడా అమ్మ అంటదా? మరి అన్న ఏమంటాడు?
అన్న అన్న అంట.
అన్న నన్ను ఏమని పిలుస్తాడు?
అంటమ్మ అంట.
అంజలి అమ్మ అనరు, ఏమంటాడో చెప్పు.
చూత పిన్ని.
చ.